హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ వారం దర్శించుకుంటే ఏ ఫలితం ఉంటుందో తెలియజేస్తాను మీకు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారిని క్షణకాలం దర్శించుకుంటే చాలు, మన జీవితం ధన్యమవుతుంది. కొండలలో నెలకొన్న కోనేటి రాయుణ్ణి కళ్ళారా దర్శించుకోవాలనే ఆతృతతో క్షణకాలం మాత్రమే లభించే శ్రీవారి దర్ దివ్యమంగళ స్వరూప దర్శనం కోసం తహతహలాడుతాము. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏ ఏ వారాలలో దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. శ్రీనివాసుణ్ణి ఆదివారం దర్శించుకుంటే రాజానుగ్రహము, ప్రభుత్వాధినేతల దర్శనము, అధికార కళ్యాను కార్యానుకూలత, శత్రునాశనము, నేత్ర శిరోబాధల నుండి ఉపశమనము వంటి ఫలితాలు కలుగుతాయని పురాణ వచనం. సోమవారం శ్రీహరి శ్రీవారిని దర్శించుకుంటే స్త్రీ సంబంధంగా పనులు సానుకూలత, తల్లికి సోదరీమణులకు శుభము, వారి నుండి ఆదరణ, భాగస్వామితో అన్యోన్యత కలుగుతాయి. మంగళవారం శ్రీవారిని దర్శించుకుంటే భూమికి సంబంధించిన వ్యవహారాల్లో కార్యసిద్ధి, భవన నిర్మాణాలకు అవరోధాలు తొలగి కార్యానుకూలత కలుగుతాయి. బుధవారం స్వామిని దర్శించుకుంటే విద్యా ప్రాప్తి, విదేశీయానము, సామాజిక గౌరవము లభిస్తాయి. గురువారం స్వామిని దర్శించుకుంటే ఉత్తమ జ్ఞానలాభము, వాక్శుద్ధి, గురువుల ఆశీస్సులు లభిస్తాయి. శుక్రవారం గోవిందుణ్ణి దర్శించుకుంటే సమస్త భోగభాగ్యాలు, వాహన సౌఖ్యము, ఇష్టకార్య సిద్ధి వంటి ఫలితాలు కలుగుతాయి. శనివారం ఏడుకొండల స్వామిని దర్శించుకుంటే రుణపీడ, ఈతి బాధలు తొలగుతాయని పురాణాలు చెబుతున్నాయి. పౌర్ణమి నాడు గరుడ గరుడ వాహనంపై ఊరేగే శ్రీవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అయితే ఇక్కడ మహాభక్తుడైనటువంటి కుమ్మరి భీమన్న కథ మీకు చెప్పి ఈ సంఘటనతో ఈరోజు వీడియోని ముగిస్తాను. పూర్వం తిరుమలలో తొండమానుడనే చక్రవర్తి శ్రీవారి పాదాలకు అనునిత్యము బంగారు తులసీ దళాలతో డాంబికంగా సహస్రనామార్చన చేస్తూ తనలాంటి భక్తుడెక్కడా ఉండడని గర్వపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే తొండమానుడు స్వామివారిని దర్శించి, తన బంగారు పుష్పాల స్థానంలో బంకమట్టి పూలు కనిపించాయి. దానితో కంగు తిన్న తొండమానుడు ఒకింత నిరాశతో శ్రీనివాసుణ్ణి ఇదేమని ప్రశ్నించగా శ్రీవారు కుమ్మరి భీమన్న వృత్తాంతాన్ని తొండమానునికి వివరించాడు. శ్రీవారికి అత్యంత ఆప్తులైన భక్తుల్లో ఒకడైన భీమన్న అనే కుమ్మరివాడు తిరుమల ఆలయానికి అవసరమైన కుండలను తయారు చేస్తూ తన ఇంటిలోనే స్వామివారిని కొయ్యబొమ్మగా ప్రతిష్ఠించి తన చేతి వేళ్లకు అంటినట్టి మట్టితో చేసిన పువ్వులతో అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీనివాసుని నిత్యం పూజించేవాడు. ఉదయం నుండి రాత్రి వరకు ఏ పని చేస్తున్నా స్వామినే ధ్యానించేవాడు. అతని ధ్యాసంతా శ్రీవారికి కావలసిన కుండలు తయారు చేయడం మీదనే ఉండేది. రెక్కాడితే గాని డొక్కాడని భీమన్న నిరుపేదతనం శ్రీనివాసుని పట్ల అతనికున్న అపారమైన భక్తిని, సమర్పణ భావాన్ని ఏమాత్రం సడలించలేకపోయింది. ప్రతిరోజు చద్ది ఆరగించి నీవే ఈ పని చేయించుకుంటున్నావంటూ శ్రీవారికి నమస్కరించి పని ప్రారంభించేవాడు. అతను తయారు చేస్తున్న ప్రతి కుండలోని స్వామివారు ఆరగిస్తున్నట్లుగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో తన పని చేసుకునేవాడు. ప్రతిరోజు కుండలను స్వయంగా కొండ మీదికి తెచ్చి సమర్పిద్దామనుకునేవాడు. కానీ మరుసటి నాటికి కావలసిన కొత్త కుండలు తయారు చేయవలనేమోననే బెంగతో వెంకటాచలం మీదకు వెళ్లే కార్యక్రమాన్ని వాయిదా వేసుకునేవాడు. ప్రతిరోజు స్వామి ఆ కుమ్మరి సమర్పించిన మట్టి కుండల్లో నైవేద్యం ఆరగించడమే కాకుండా అతడు భక్తి పూర్వకంగా అమర్పించ సమర్పించిన మట్టి పూలను కూడా పరమానందంగా స్వీకరించేవాడు. తొండమానునికి ఆనంద నిలయంలో స్వామి పాదాల చెంత తన బంగారు పూలకు బదులుగా కనిపించినవి ఆ పుష్పాలే. శ్రీ భీమన్న భక్తికి సాక్షాత్తు శ్రీనివాసుని ద్వారా విన్న తొండమానునికి అహంకారపు తెరలు తొలగిపోయాయి. ఆడంబరాల కంటే ఆత్మ సమర్పణే ముఖ్యమని తెలిసింది. శ్రీనివాసుని అనుగ్రహానికి అంతగా నోచుకున్న భీమన్నను చూడాలనే కోరికతో తని పరివారాన్నంతటినీ కొండపైననే వదిలి ఒంటరిగా కాలినడకతో అలిపిరి సమీపంలో ఉన్న భీమన్న గృహానికి వెళ్తాడు. విరామం లేని ఒంటరి ప్రయాణం వల్ల అలసి సొలసి భీమన్న ఇంటి ముందు తొండమానుడు సొమ్మ సొమ్మసిల్లి పడిపోతాడు. తన ఇంటి ముందు అచేతనంగా పడి ఉన్న చక్రవర్తిని చూసి భీమన్న తన వల్ల ఏం తప్పిదం జరిగిందా అని కలవరపడతాడు. తొండమానుడికి సపర్యలు చేస్తాడు. అంతలో భీమన్న సపర్యల వల్ల స్పృహలోకి వచ్చిన తొండమానుడు చూస్తుండగానే అక్కడ శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యాడు. శ్రీహరి దివ్య మంగళ స్వరూపాన్ని గాంచిన భీమన్న ఆనందాశ్చర్యాలతో నోట మాట రాక తడబడతాడు. కొంతసేపటి తరువాత తెప్పరిల్లిన భీమన్న శ్రీవారిని పరిపరి విధాలుగా తనదైన పామర భాషలో కీర్తిస్తాడు. మంత్రతంత్రాలు, పూజా విధానాలు తనకు తెలియనందున క్షమించమని శ్రీనివాసుణ్ణి ఆర్తిగా అర్థిస్తాడు. శ్రీ స్వామివారికి నివేదిద్దామని చూస్తే ఆ నిరుపేద ఇంటిలో ఏమీ కనపడవు. అలా చింతాక్రాంతుడై ఉన్న భీమన్నను ఓదార్చుతూ శ్రీనివాసుడు, జప తపాల కన్నా అచంచలమైన భక్తే నాకు మక్కువ. నీవు తింటున్నదే నాకు పెట్టు. నాకు పంచభక్ష పరమాన్నాలు నాకు అవే, నాకు ఆకలిగా ఉంది అని భీమన్నకు సమాధానపరుస్తాడు. ఆపై అప్పుడు ఆ కుమ్మరి భార్య ఇంట్లో సిద్ధంగా ఉన్న ఒక పగిలిన పెంకులో సంకటి పెట్టి స్వామివారిని ఆర్ ఆరగించవలసిందిగా వేడుకుంటుంది. ప్రేమతో ఆ ఆహారాన్ని స్వీకరించిన స్వామి యొక్క పాదాలకు నమస్కరించగానే ఆ పరమ పవిత్ర స్పర్శతో భీమన్న దంపతులు దివ్య శరీరాలు దర్శించి ధరించి దేవదుందుబులు మ్రోగుతుండగా పుష్పక విమానంలో వైకుంఠానికి పయనమవుతారు. ఈ ఉదంతాన్ని కళ్ళారాగాంచిన తొండమానుడు భీమన్న నిరాడంబరమైన భక్తిని శ్లాఘిస్తూ తన అహంకారాన్ని విడనాడానని, తన తప్పిదాన్ని మన్నించి తనను కూడా తరింపజేయమని శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తాడు. సంతృప్తి చెందిన స్వామివారు తొండమానునికి దివ్యోపదేశంగా కావిస్తూ దివ్యోపదేశం కావిస్తూ నిర్మలమైన బుద్ధితో తపస్సాధ్యం తపస్సాధన సాగిస్తే మరుజన్మలో మోక్షం సిద్ధిస్తుందని వరమిస్తాడు. ఆ తర్వాత తొండమానుడు నిరాడంబర భక్తితో స్వామిని చాలా కాలం సేవించి మరుజన్మలో మోక్షాన్ని పొందుతాడు. తిరుమలలో ఇప్పటికీ శ్రీవారు ఆ మహాభక్తుడైన కుమ్మరి భీమన్న గుర్తుగా మట్టి పెంకులో పెరుగన్నాన్ని రోజు ప్రాతః సంధ్యా వేళల్లో తొలి నైవేద్యంగా స్వీకరిస్తూ భీమన్నను అతని వారసులను అనుగ్రహిస్తూనే ఉన్నారు. ఈ ఒక్క నైవేద్యాన్ని మాత్రమే కులశేఖరుడి పడి దాటి గర్భాలయంలోనికి తీసుకువెళ్ళి నివేదిస్తారు. వాడిన మట్టి కుండ మళ్ళా వాడకుండా ప్రతిరోజు కొత్త కుండలో నైవేద్యం సమర్పిస్తారు. అన్నమయ్య శ్రీవారిని తోమని పళ్ళాలవాడని కీర్తించడంలోని అంతరార్థం అదే. మిగిలిన సమస్త నైవేద్య విశేషాలన్నిటినీ గర్భాలయం బయట నుంచే నివేదిస్తారు. అది శ్రీవారి తన భక్తుల ఎడ చూపించే వాత్సల్యం. తెలుగు వాగ్గేయకారుడైన అన్నమయ్య మనకందరికీ సుపరిచితమైన కొండలలో నెలకొన్న అనేటువంటి పాటలో కుమ్మరదాసుడైన కురువరతి నంబి అంటూ కుమ్మరి భీమన్నను తన కీర్తనలో చిరంజీవిని చేశాడు. ఆ విధంగా తొలి దర్శనం ఓ గొల్లవానికిచ్చే గోవిందుడు తొలి నైవేద్యం కుమ్మరితో తయారు చేయబడ్డ కుండపెంకలో ఆరగిస్తాడు. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః.